Friends, welcome to Woodmart Furnitures. ఈరోజు వచ్చేసరికి మనకు ప్రీమియం రేంజ్ మంచాలు, అలాగే Sofas, అలాగే టీపాయిలు కానీ ఎలా రెడీ చేస్తాం ఏంటి మా యూనిట్ ఇది కూడా చూపిస్తామండి. అలాగే టేక్ డోర్స్ కానీ ఎవరైనా డిజైన్స్ కార్వింగ్స్ కానీ కావాలన్నా సరే చేసిస్తామండి. ఒకవేళ మీరు వుడ్ ఇచ్చినా సరే మేము చేసిస్తాము. అది మొత్తం మీకు మా యూనిట్లో చూపిస్తాను డీటెయిల్డ్గా. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రీమియం సెగ్మెంట్ అండి. ప్రీమియం సెగ్మెంట్లో ఎలాగుంటాయి ఏంటి అనేది మీకు డీటెయిల్గా అయితే మా యూనిట్లో అవి చూపిస్తాను. సో కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి మనకి. రేపు శ్రావణ మాసం మనకు మొదలవుతుంది కాబట్టి ఆషాఢ మాసం కంప్లీట్ అయిపోయి మనకి సో పెళ్ళిళ్ళకి పెట్టేవాళ్ళు వాళ్ళకి ఇంట్లో ఆడపిల్లల వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి అత్తగారుల ఇంటికి వెళ్ళినప్పుడు సారి పెట్టేటప్పుడు ఈ ఫర్నిచర్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్తో పాటు మనకి ఫర్నిచర్ ఆర్డర్ ఇచ్చారండి. సో అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు నా ముందున్నది కూడా వచ్చేసరికి కింద టేక్ అండి. ఇది టేక్ వచ్చేసి పైన మార్బుల్తో చేసాము. ఇది కొంచెం ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇది దర్బార్ స్టైల్ మోడల్స్ అంటారు. ఇది వరకు మనకి ఓల్డ్ మోడల్స్లో ఉన్నాయి, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయి ఇప్పుడు లేటెస్ట్గా. ఇవి మొత్తం చూడొచ్చు. కింద వచ్చిన గోల్డ్ బీడింగ్ అని ఇదంతా టేక్ అండి. కలర్ వేసాము, చాలా లుకింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి పైన మనకేంటి అంటే మార్బుల్ వేసాము. ఇది మన తయారీనండి. మీకు ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, మీకు సైజుని బట్టి అయినా చేసుకోవచ్చు. అలాగే మా యూనిట్ చూపిస్తాను. Let's go to our unit అండి. ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ టేబుల్ అండి. చాలా ప్రీమియంగా చేస్తున్నాము, కస్టమైజేషన్ చేస్తున్నాం. చూడొచ్చు. ఇవి మన కింద వచ్చేసరికి డైనింగ్ టేబుల్ ఫ్రేమ్ అండి. కార్వింగ్ కూడా నీట్గా లెగ్ టు లెగ్ డిజైన్. తర్వాత మనకి సైడ్ మీకు చూడొచ్చు, అది బద్ద మీద నీట్ కార్వింగ్, మొత్తం ప్యూర్ బలాసా టేక్ వుడ్ అండి. ఆ పైన కార్వింగ్ కూడా చూడండి, చాలా రిచ్ అండ్ గ్రాండ్గా ఉంటుంది. డిజైన్ ఫినిషింగ్ అయ్యాక కూడా పెడతానండి. వర్షాలు పట్టడం వల్ల కొంచెం లేట్ అవుతున్నాయి అన్నీ. మీకు వన్స్ ఇది ఫినిషింగ్ అయ్యాక నేను ఖచ్చితంగా మీకు ఇది ఒక వీడియో అయితే చేస్తానండి ఇది కూడా దీని గురించి. నెక్స్ట్ అదే కస్టమర్కి మంచం కూడా చేస్తున్నామండి. అది చూడొచ్చు, అదంతా లెగ్ బోర్డ్ అండి. అది మొత్తం మనకి హైట్ కూడా మనకి ఆ హెడ్ బోర్డ్ హైట్ వచ్చేసరికి 5 అడుగుల 5 అంగుళాలు వస్తుందండి. మొత్తం ప్యూర్ బలాసా టేక్ వుడ్, కార్వింగ్ కూడా నీట్గా హ్యాండ్ కార్వింగ్తో చేసాము మంచాన్ని. చూడొచ్చు, కింద జాయి కూడా అంతా మనకి ఇది మామూలుగా రెగ్యులర్ హైట్ మీద కన్నా అడుగున్నర హైట్ ఎక్కువ వస్తుందండి. ఇంకా చాలా ప్రీమియం ఉంటుంది. సింగిల్ బోల్తో హెవీగా చేసింది ఇది. మీకు ఇది ఫినిషింగ్ అయ్యాక ఇంకా చాలా రిచ్గా ఉంటుందండి. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి అని చెప్పేసి చేయించుకుంటున్నారు. మన దగ్గర ఎలాంటి కస్టమైజేషన్స్ అయినా అవుతాయండి టేక్లో, కార్వింగ్స్ కానీ ఎలాంటివి అయినా. ఇంకొకటి ఇది వచ్చేసరికి మనకి హోటల్ వాళ్ళు ఇచ్చారండి ఆర్డర్. ఇవి 70 చైర్స్ ప్యూర్ బలాషా టేక్ వుడ్తో చేసింది. మీకు మొత్తం రౌండ్ వచ్చి ఆ పైన ఉన్న ఓపెన్ గ్యాప్లో మనకి నెట్టెడ్ లాగా వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది మంచంది సైడ్ పట్టి అండి. ఇప్పుడు మీకు చూపించాను కదండి డిజైన్, దానికి ఇవి సైడ్ వస్తాయండి. మంచం డిజైన్ సైడ్ పట్టి మీకు అందరికీ ఏంటంటే స్క్వేర్లో ఇస్తారు మీకు, కానీ ఇది ఏంటంటే కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి ఇలా ఈ డిజైన్ ఇచ్చాము. కస్టమర్కి కూడా బాగా నచ్చింది.
సో ఈ డిజైన్లో అయితే చేస్తున్నామండి. చూడొచ్చు మీరు, థిక్నెస్ కూడా మనకి 1.5 ఇంచ్ పైన ఉంటుంది. టేక్ డోర్స్ కూడా చేస్తామండి. మీరు ఒక కర్ర ఇచ్చినా పర్లేదు, లేదు మేమైనా సరే కర్రతో డిజైన్ చేయమంటే చేస్తాము. మనం ఆల్రెడీ మన యూనిట్లో చూపించా కదండి డబుల్ హెడ్ రోటర్ మిషన్. ఇంకొక రెండు ఉన్నాయండి మన దగ్గర సింగిల్ హెడ్ రోటర్ మిషన్స్. ఇప్పుడు ఇవి మంచాలకి మనకి సింగిల్ డోర్స్ కానీ లేదు అంటే డబుల్ డోర్స్ కానీ చెక్కులు లేకుండా ఇలా చేస్తాము. మీకు ఎలాంటి డిజైన్స్ అయినా మీకు డోర్స్ అనేవి మనం రెడీ చేసుకోవచ్చండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా సరే నెట్లో ఉన్న డిజైన్ అయినా చేయొచ్చు. ఇది మొత్తం మంచం అండి. మీకు ఇది నుంచో పెట్టాము. సో ఇది ఏంటి అంటే మొత్తం ఫుల్ కార్వింగ్ వచ్చి కింద వచ్చేసరికి మనకి కుషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి దివాన్ అండి. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా దివాను, సేమ్ అదేనండి. చూడండి వితౌట్ పాలిష్లో మొత్తం ఎలాగుంది అనేది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మన సోఫాల మీద అండి. టేక్ వుడ్తో సోఫాలు ఆర్డర్ మీద చేస్తున్నారు. ఇవి హ్యాండ్ కార్వింగ్ అండి. హ్యాండ్ కార్వింగ్తో చేపిస్తున్నాం ప్రజెంట్. ఆ కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఆ డిజైన్స్ హ్యాండ్ కార్వింగ్తో బాగుంటుందా మిషన్ కార్వింగ్తో బాగుంటుందని చూసి దాన్ని బట్టి చేయిస్తామండి. నెక్స్ట్ మన ఫినిషింగ్ వచ్చేసరికి ఈ సోఫా కమ్ బెడ్ ఇంకోటి ఆర్డర్లో ఉందండి. సోఫా కమ్ బెడ్ ఆర్డర్ చూడొచ్చు, మీకు కింద ప్లైవుడ్ ఉంది చూడండి, బెల్టింగ్ ఉండదు. నీట్గా మనకి పైన వచ్చేసరికి మనకి 32 డెన్సిటీ ఫోమ్ వస్తుంది మనకి సెంచరీ వాటిల్లో. నెక్స్ట్ బెడ్ ఇదండి, కింద మన బెడ్ మెకానిజము, హెడ్ రెస్ట్లు చేస్తున్నాడు వర్కరు. నెక్స్ట్ అలాగే మన దగ్గర ఇవే కాదండి, దేవుడి మందిరాలు కూడా ఉన్నాయండి. దేవుడి మందిరాలు కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మొత్తం ప్యూర్ టేక్ అండి, టేక్ బలాసాది. హైట్ కూడా వచ్చేసరికి అరౌండ్ మన 5 ఫీట్ ఉంటుందండి. ఇది మొత్తము కార్వింగ్ చూడొచ్చు డీటెయిల్గా. పైన గోపురం వచ్చి ఎదురొచ్చేసరికి నెమలిను, మధ్యలో విఘ్నేశ్వరుని పెట్టాము డిజైన్లో. ఎదురు మీకు జాలీ కట్టింగ్తో నీట్గా మనకి ఆర్చ్ లాగా వచ్చింది చూడండి. కింద రెండు డ్రావర్స్ ఇచ్చాము. అలాగే నాలుగు వైపులా ఏనుగు పాదాలు ఇచ్చి బోర్డర్లో మీకు జాలీ కటింగ్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చామండి. చాలా రిచ్గా ఉంటుంది. ఎవరైనా సరే ప్రీమియంలో మీకు దేవుడి మందిరాలు చూస్తున్నారంటే ఖచ్చితంగా ఒకసారి మా స్టోర్ను కూడా విజిట్ చేయండి, మీకు క్లియర్గా ఉంటుంది. మీకు అలాగే ఇందులో డిజైన్స్ ఏమైనా కావాలి అంటే మాత్రం మీకు ఎలాంటి డిజైన్ అయినా సరే చేసిస్తామండి. మీకు నెట్లో నచ్చిన డిజైన్ అయినా తెచ్చినా చేసిస్తాము. బట్ ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది ముందుగానే మీకు ఆ డిజైన్ చూసి ఎస్టిమేషన్ వేసిస్తామండి. ఇవి వచ్చేసరికి మొత్తం ప్యూర్ టేక్తోనే అవుతుందండి. చూడొచ్చు లోపలంతా మనకి. ఇందులో కూడా మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంది. సైజు తగ్గట్టుగా దాన్ని మన డిజైన్ అనేది మెయింటైన్ చేస్తాము. ఎదురు చూడొచ్చు మీరు మొత్తము ఎలా మొత్తం ఒక టర్నింగ్ పెట్టి కోడి కార్నర్లో హెవీ సపోర్ట్ కోసం పెట్టామండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి సైడ్ నుండి చూడండి ఎలాగుందో. సైడ్ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చి జాలి కట్టింగ్తో వచ్చింది చూడండి. చాలా ప్రీమియంగా ఉంటాయండి ఇవి. ఎవరికైతే బాగా ఓపెన్ స్పేస్ ఉంటుందో వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతుందండి దేవుడి మందిరాలు. చూడడానికి కూడా మనకి మన ఓల్డ్ ట్రెడిషన్ అంతా కనిపిస్తూ ఉంటుంది. పైన ఇది గోపురం అండి, డిటాచబుల్ అది. మనకు కావాలంటే ఏమైనా హారతులు కానీ ఏమైనా ఇచ్చినప్పుడు అందులో నుంచి మనకి పొగ అనేది బయటకు వెళ్ళిపోవడానికి పెట్టాము.
నెక్స్ట్ ఇది వచ్చి టేక్ వుడ్ అండి. టేక్ వుడ్ Sofas ఇవి. మీకు బయట మార్కెట్లో వచ్చేసరికి మీకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ PVC కోటెడ్తో వస్తాయి. కానీ ఇది ప్యూర్ టేక్ అండి. చూడండి, వెనక మొత్తం వచ్చిన ఫ్రేమ్ కూడా మొత్తం టేకే వస్తుంది మనకి. ఇవి వచ్చేసరికి మనకి 1 lakh ప్లస్లో ఉంటాయండి సెట్స్ అన్నీ. చాలా ప్రీమియంగా ఉంటాయి. మీరు మోడల్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మీకు రేట్ అనేది ఫైనల్ అవుతుంది. పైన ఫ్యాబ్రిక్ కూడా మనం ఇచ్చేసరికి లెదర్ మిక్స్ ఇచ్చాము. సో అది చూడడానికి కొంచెం మెయింటెనెన్స్ కూడా మనకి ఈజీగా ఉండేటట్టు, నెక్స్ట్ క్లీనింగ్ పర్పస్ కూడా బాగుంటుందని ఆపోజిట్ డార్క్ ఇచ్చి కింద వచ్చేసరికి మనకి నేచురల్ వాల్నట్ షేడ్ ఇచ్చాము. ఇది వచ్చేసరికి రాకింగ్ చైర్ అండి. ఇలా రాకింగ్ చైర్స్ మీకు ఎక్కడ కనపడదు. చూడండి ఎలా ఉందో. జనరల్గా మీకు నార్మల్గా చుట్టూరు వీల్స్ వచ్చి అలా వస్తాయి. ఇది హెవీ బలాసా టేక్ వుడ్తో సింగిల్ షీట్ మీద కట్ చేసిన డిజైన్ అండి ఇది. సో చాలా బాగుంటుంది. మధ్యలో కూడా బటర్ స్టిచ్చింగ్ ఇచ్చి చాలా లగ్జరీగా కనిపిస్తుంది. ఎవరైనా రాకింగ్ చైర్స్లో ఇలా వెరైటీస్ కావాలనుకున్నా ఖచ్చితంగా మమ్మల్ని రీచ్ అవ్వండి. నెక్స్ట్ ప్రీవియస్గా మన వీడియోలో పెట్టానంటే దివాను. ఇది ఇలాంటి దివాన్లు ఇప్పుడు ఒక 10 దాకా చేసామండి కస్టమర్ ఆర్డర్ మీద. చూడండి, వాళ్ళకి ప్రింటెడ్ క్లాత్ మీద వేసి ఇచ్చాము. సో మీకు రిచ్గాను ఎలగెంట్గా కనిపిస్తూ ఉంటుంది. కింద వచ్చేసరికి మొత్తం ప్యూర్ టేక్ వుడ్ మీద డిజైన్ కొంచెం డార్కిష్ ఇచ్చి ప్లెయిన్ కర్రకి మాత్రం లైట్ షేడ్ ఇచ్చామండి. సో హైలైట్ చేయడానికి కాంట్రాస్ట్. సో ఇలా ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కలా చేస్తామండి. మీకు వెనక కూడా చూడొచ్చు, ఇది కూడా టేక్ అండి. టేక్లో మనకి కలర్ వేసాము. ఇందాక చూపించిందేమో నేచురల్ పాలిష్, ఇది వచ్చి కలర్ వస్తుంది. అలాగే మన దగ్గర అవన్నీ రెడీ ఫర్ డెలివరీ అండి. ఇవన్నీ మనకి చిన్న ఈ టీపాయిలు, దివాన్లు ఇలా ఉన్నాయండి. మనకి ఎలాంటి డిజైన్ కావాలన్నా సరే మన దగ్గర అయితే అవుతుంది. నెక్స్ట్ ఇందులో కూడా మనకి ఇంటీరియర్స్లో రిలేటెడ్గా మనకి మిర్రర్స్ కానీ చూడండి, ఆ మిర్రర్ డిజైన్స్ కానీ ఇవన్నీ మనము కార్వింగ్తో CNC machine. ఇందులో మనకి వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయండి. మిర్రర్స్వి ఫ్రేమ్స్ మనకి వాల్కి కూడా అటాచ్ చేసే ఫ్రేమ్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. వాల్కి చిన్న చిన్నవి. అలాగే ఇందులో వచ్చేసరికి రౌండ్వి కూడా ఉన్నాయి చూడండి. రౌండ్ వచ్చేసి మనం మిర్రర్స్ పెట్టుకోవచ్చు. అలాగే అవి 3 ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, అందులో ఫొటోస్ కానీ అలా మొత్తం అవి జాలీ కట్టింగ్ కార్వింగ్తో వస్తాయి. మీకు ఇట్లాంటివి ఇవన్నీ ఏంటంటే మీకు పింట్రెస్ట్లో వీటిలో ఈ మోడల్స్ డిజైన్స్ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఇవి కొన్ని మేము కొన్ని ఏంటంటే స్టాండర్డ్ డిజైన్స్ అలాగే కొద్దిగా బాగుండేవి రన్నింగ్ అనేవి పెడతాము. ఇవి వచ్చేసరికి ప్లేవుడ్ విత్ టేక్తో మిక్స్ చేసిన దేవుడి మందిరాలండి. ఇవి కొంచెం మీడియం సైజ్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ మోడల్స్ అండి. మీకు అన్ని చోట్ల మీకు దొరికేవే. ఇవి కూడా ఏంటంటే మనం తయారు చేసి వేస్తూ ఉంటాము. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. చూసారు కదండి మా యూనిట్ మొత్తము. సో అక్కడంతా ఏంటంటే ఢిల్లీ వర్కర్స్తో అలాగే వచ్చేసరికి మనము కార్వింగ్స్ ఎక్కువ ఇవి మోడల్స్ అన్నీ చేయిస్తామండి అక్కడ.
మీకు ఇంకా ఏదైనా ప్రీమియం రేంజ్‌లో కావాలి, లేదు అనుకుంటే దాంట్లో ఇంకా డిజైన్స్ ఏదైనా మీకు ఇంటర్నెట్‌లో చూసింది కావాలన్నా సరే మనం చేసిస్తామండి. ఇందులో ఏంటి అంటే మనకి వస్తువు రూ. 10లో చేసుకోవచ్చు, రూ. 100లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఎందుకు ఇయన్నీ చూపిస్తున్నాను అంటే మీకు మార్కెట్‌లో మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా చాలా వర్తబుల్‌గా ఉండాలి. అలాగే మేము మా దగ్గర తీసుకున్న ఐటెము ఇంకొక యూనిక్‌గా ఉండాలి. మీకు పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకొని చూసుకున్నా సరే ఈ ఐటెమ్ మీకు ఎక్కడ దొరకదండి. అలా యూనిక్‌గా చేసిస్తాము. సో, మీకు మార్కెట్‌లో షోరూమ్స్‌లో మీకు అందరూ చేసే లెక్క మీకు ఇక్కడ చెయ్యమండి మేము. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. మీరే ఖచ్చితంగా ఇంకో 10 మందికైతే ఖచ్చితంగా రిఫర్ చేస్తారు. అలా అయితే ఉంటుంది మా దగ్గర క్వాలిటీ గాని, ఫినిషింగ్ గాని. ఎందుకు అంటే మేము చేసేసరికి అంతా హోల్‌సేల్‌గా చేస్తాము. నెక్స్ట్ మా చేతిలో వర్క్ కాబట్టి చాలా క్వాలిటీగా ఒక 2 డేస్ టైమ్ టేకెన్ తీసుకున్నా పర్లేదు. చెప్తాం మేము కస్టమర్‌కి 10 డేస్ టైమ్ అయితే చెప్తాము ఏ ప్రొడక్ట్ అయినా చేయడానికి. కానీ మాకు వారంలోనే అవుతుంది. కానీ ఇంకొక 4 డేస్ అడిషనల్‌గా ఎందుకు తీసుకుంటున్నామంటే మెయిన్ ఫినిషింగ్ అండ్ క్వాలిటీకండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రూపాయి దాంట్లో కనిపిస్తది. అంతే క్వాలిటీగా కనిపించేటట్టే చేస్తాము. కానీ అలాగని చెప్పేసి భారీ రేట్లు పెట్టేసి ఓ 50% డిస్కౌంట్ మార్జిన్స్ గానీ, లేదంటే మా ప్రాఫిట్ మార్జిన్స్ అయితే మేము పెట్టుకోమండి. మాకు ఓన్లీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ముఖ్యం కాబట్టి మీకు డీటెయిల్‌గా అన్నీ ఉంటాయి. మేము చెప్పింది చెప్పినట్టు ఆ క్వాలిటీ ఉంటది. టేక్ వాడామంటే బలాషా టేక్ వుడ్డే ఉంటుందండి. ఇంకో టేక్ అయితే ఉండదు. అది మా యూనిట్‌కొచ్చైనా మీరు చూసుకోవచ్చు. సో, మీకేంటంటే ఇవి బయట మార్కెట్‌లో మీకు టేక్ మంచాలు గానీ, టేక్ Dining Tables గానీ, మీకు టేక్ సోఫా సెట్స్ గానీ ఇలా చేసేటప్పుడు ఎవరు మీకు బయటివి అయితే చూపిచ్చరు. మేమైతే మొత్తం డీటెయిల్‌గా ఫ్రేమింగులతో సహా చూపిస్తున్నాము. ఎందుకు అంటే ట్రస్ట్ అండి మెయిన్. ఎక్కడ ఎంత దూరం నుంచి చాలామంది మా దగ్గరకొచ్చి ఆర్డర్స్ ఇస్తున్నారు. మీకు ఆల్రెడీ ప్రీవియస్‌గా మేము చూపించాను కదా వీడియోలో కూడా ఇప్పుడు. దివాన్ కాటు, మహారాణి దివాన్ అవి చాలా ఆర్డర్స్ అయితే వెళ్ళాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టైప్ టీపాయ్‌లు కూడా ఆర్డర్స్ వెళ్ళాయి. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ ఫ్రేమ్స్ అలాగే ఆనెక్సీ మార్బుల్స్‌తో కూడా మనము చేస్తున్నామండి. అలాగే ఢిల్లీ మోడల్స్ కూడా ఉన్నాయి. ప్లైవుడ్‌తో వచ్చి చేస్తాయి. కానీ దానికన్నా స్ట్రెంత్ టేకేనండి. అవి చూడడానికి మాత్రం ఫ్యాన్సీగా మనకి లుకింగ్‌గా ఉంటాయి కానీ స్ట్రెంత్ కానీ, నెక్స్ట్ మెయింటెనెన్స్ గానీ, లైఫ్ గానీ ఏదైనా సరే టేకేనండి. సో, ఎవరైనా ఫ్యాన్సీగా కావాలంటే దానికి వెళ్ళండి. కాకపోతే అది రఫ్‌లీ మనకి 10 ఇయర్స్, 6 ఇయర్స్ లోపలే లోపలే ఉంటదండి. 6 ఇయర్స్ లోపలే ఉంటుంది. దాని మించి రావు. సేమ్ మనకి ఇంపోర్టెడ్ ఫర్నిచర్ ఎలా ఉంటుంది మనకి ఇంపోర్టెడ్ ఫర్నిచర్ లాగే ఇవి కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇంపోర్టెడ్ ఫర్నిచర్ మీద కూడా కొంచెం దీని లైఫ్ వస్తది. దీని మీద కన్నా మనకి టేక్ అనేది ఇంకొంచెం లైఫ్ ఎక్కువ వస్తది. సో, వీటికి ఎక్కువ ప్రిఫర్ చేయండి. మనకేంటంటే టేక్‌లో ఉండేదానికి క్వాలిటీ గానీ, లుకింగ్ గానీ బావుంటుంది. ఇప్పటి వరకు మనకేంటంటే ప్రీమియం ఫర్నిచర్స్ ఇయన్నీ చెప్పాం కదండీ. నెక్స్ట్ Mattress గురించి అయితే ఒక వీడియో చేస్తానండి క్లియర్‌గా. మనకి Mattressలో వచ్చేసరికి చాలా సర్టిఫికేట్స్ ఉంటాయండి.
ఏదో మనము ఫోమ్ తీసుకొచ్చేసి లేయర్ లేయర్ వేసి పైన క్లాత్ కుట్టేసి ఇచ్చామనేది కాకుండా అసలు ఎలాంటి Mattress తీసుకుంటే మంచిది, లాటెక్స్ కొనేటప్పుడు ఏమేమి చూసుకోవాలి, అది బయట అయినా కొనండి, కంపెనీ అయినా కొనండి, ఏదైనా కొనండి, కానీ దానికన్నా కొన్ని స్టాండర్డ్ సర్టిఫికేట్ అలాగే దానికంటూ ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంటుందండి తయారు చేసేటప్పుడు. అవన్నీ వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతేనే మనకు ఆ లాటెక్స్ ఫీల్ కానీ, ఆ లాటెక్స్ లాగా మనకు వచ్చే దాని బెనిఫిట్స్ కానీ మనకు వస్తాయండి. దాని గురించి కూడా డీటెయిల్గా వీడియో చేస్తాను. మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కూడా మీకు రావాలంటే మన బెల్ కూడా ఎనేబుల్ చేసుకోండి. సో నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఫర్నిచర్ రిలేటెడ్ చూస్తున్న వాళ్ళు, లేదంటే ఫర్నిచర్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా చేయాలనుకున్న వాళ్ళకైనా సరే ఇది షేర్ చేయండి. సో వాళ్ళకి యూస్ఫుల్గా అవుతుంది. నెక్స్ట్ నుంచి వాళ్ళకి కూడా ఇది రికమెండ్ అయ్యేటట్టు ఉంటుంది. అలాగే ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు ఏదైనా నచ్చినా లేదు అంటే ఇంకేమైనా చెప్పాలన్నా, దేని గురించైనా మీకు రిలేటెడ్ కావాలన్నా సరే నేను ఖచ్చితంగా చెప్తానండి. సో కింద కామెంట్ చెయ్యండి. అలాగే నా కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు అయితే నేను కాల్స్ అయితే లిఫ్ట్ చేస్తానండి. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఒకవేళ 9 to 7 కాకుండా ఇంకా ముందు కానీ లేదంటే లేట్ నైట్ కానీ ఏమైనా ఉన్నా నాకు వాట్సాప్ చేయగానే మార్నింగ్ అయినా మీకు రిప్లై ఇస్తాను. సో ఇంటీరియర్స్ కూడా మనం చేస్తామండి. చాలామంది అడుగుతారు కాల్ చేసి. సో ఇంటీరియర్స్ కూడా ఏంటంటే బేస్డ్ ఆన్ అండి, మనకి మీరు డిజైనింగ్ చేయించి ఇచ్చినా మేము చేస్తాము, లేదు మమ్మల్ని డిజైన్ చేయమన్నా సరే డిజైన్ చేసి మీకు ఇస్తామండి. సో అది మీరు తీసుకునే ఎస్ఎఫ్టీని బట్టి, తీసుకునే డిజైన్స్ బట్టి ప్రైజెస్ అనేది వేరీ అవుతాయి. సో thank you అండి ఫర్ వాచింగ్ this video. మన స్టోర్ వచ్చేసరికి విజయవాడ కానూరు అండి, కోస్టల్ బ్యాంక్ పైన ఉంటుంది. First floor and second floor అండి.